Hi friends, welcome to my channel. నేను మీ కోటి, కోటి తెలుగు ట్రావెలర్. నా ఛానల్ని ఫాలోవర్స్ అయిన అందరికీ నా కృతజ్ఞతలు. నేను ఈ వీడియో చాలా రోజుల తర్వాత పోస్ట్ చేస్తున్నాను. మీరు సబ్స్క్రైబర్స్ అయి ఉండి నాకు ఇన్ని రోజులు అన్సబ్స్క్రైబ్ చేసుకోకుండా అలానే ఉండి నా వీడియోల కోసం వెయిట్ చేస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ఇక ముఖ్యంగా చాలా రోజుల తర్వాత ఒక వీడియో చేశాను. అది కూడా రాయలసీమలో రత్నాలు సీమ అంటారు కదా, ఆ రాయలసీమలో రత్నాలకు ఎక్కడ దొరుకుతాయి, అసలు రాయలసీమకి ఆ పేరు ఎలా వచ్చింది, రత్నాలు అంటే ఎలా ఉంటాయి, రాసులు పోసి అమ్మిన రాయలసీమలో నిజంగానే ఇప్పుడు Vajralu దొరుకుతున్నాయి. అవును, ఈ వజ్రాల అన్వేషణలో చాలామంది తన భవిష్యత్తును పరీక్షించుకోవడానికి జొన్నగిరికి ప్రయాణం అవుతున్నారు. అసలు ఈ జొన్నగిరి ఎక్కడుంది, జొన్నగిరికి ఎలా వెళ్ళాలి అనే డీటెయిల్స్ మొత్తం మీకు పూర్తి వివరాలు చెప్తాను. మీరు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా చూడటం వల్ల మీకు ఇన్ఫర్మేషన్ ఈజీగా అర్థమవుతుంది. ఇది రాయలసీమలో ఉన్న కర్నూలు డిస్టిక్లో తుగ్గలి మండలంలో ఉన్న ఒక ఊరు జొన్నగిరి. ఆ ఒక్క ఊర్లోనే కాదు, చుట్టుపక్కల ఊర్లలో కూడా Vajralu విరివిగా దొరుకుతుంటాయి. ముందుగా మీరు అనంతపూర్ డిస్టిక్లో ఉన్న గుత్తి అనే సిటీకి డైరెక్ట్గా రావచ్చు. అక్కడి నుంచి జొన్నగిరికి అనేక ఆటోలు, బస్సులు కూడా వెళ్తుంటాయి. ఈ సికింద్రాబాద్, హైదరాబాద్ నుంచి చుట్టుపక్కల వాళ్ళు ట్రైన్లో వస్తే డైరెక్ట్గా గుత్తి అనే సిటీకి రావాలి. గుత్తి అనే సిటీకి వచ్చి అక్కడి నుంచి బస్ స్టాండ్ నుంచి అనేకమైన ఆటోలు వెళ్తుంటాయి. ఆ ఆటోలు పట్టుకొని మీరు డైరెక్ట్గా జొన్నగిరికి వెళ్ళొచ్చు అనమాట. ముఖ్యంగా ఈ Vajralu మే నెలలో తొలకరి వానలప్పుడు జనం విపరీతంగా వస్తుంటారు. ఇదే జొన్నగిరి ఎంట్రన్స్ అనమాట. ఇది జొన్నగిరిలో మనం లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఈ Vajralu అనేవి ముందుగా తొలకరి వానలో పడ్డప్పుడు అవి వాన చినుకులు పడటం వల్ల మట్టిలో ఉన్న మట్టి అంతా కరిగి రాళ్ళు అనేవి బయట కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు జనం విపరీతంగా వచ్చి ఆ తొలకరి వానలకి Vajralu వేట కోసం ఎంతోమంది వచ్చేస్తుంటారు. ఈ జొన్నగిరి పక్కనే ఉన్న దొన అనే ఏరియా, ఇంకా పగిడిరాయి, ఇట చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కువగా తిరుగుతూ ఉంటారు వీళ్ళు. ముఖ్యంగా వీళ్ళు రైతులు పంట పొలాలు నాశనం చేస్తున్నారని ఇక్కడ బోర్డు కూడా పెట్టారు. దీనివల్ల వాళ్ళు పంటలు నాశనం అవుతున్నాయి. ఈ Vajralu కోసం వచ్చే వాళ్ళు పంట పొలాలు తొక్కకుండా, పంటలు వేసే టైం కాకుండా పంటల కంటే బిఫోర్ వస్తే, అంటే తొలకరి వానలు మే నెలలో పడుతున్నప్పుడు అప్పుడు వచ్చి చూసుకుంటే బెటరు. తర్వాత రైతులు విత్తనాలు వేసి ఆ తర్వాత వాళ్ళు మొ మొక్క మొలిసినప్పుడు ఈ జనం అనేది వజ్రాల కోసం వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ మొక్కలు తొక్కి పంటలంతా నాశనం చేస్తారు. అందువల్ల రైతులకి ఇలా అక్కడక్కడ బోర్డు పెట్టించి రాకుండా కట్టుడి కట్టు కట్టుబడిగా చేస్తుంటారు. ఒక్క వజ్రం దొరికినా వాళ్ళకున్న అప్పులన్నీ తీరిపోతాయని ఎంతో ఆశతో ఇక్కడికి వచ్చి వాళ్ళ భవిష్యత్తును పరీక్షించుకుంటున్నారు. ఇంకా ఇక్కడ చరిత్ర గురించి తెలుసుకోవాలంటే అశోకుడు తన సువిశాల సామ్రాజ్యాన్ని నాలుగు రాష్ట్రాలుగా విభజించాడు. ఒక్కో రాష్ట్రానికి ఒక్కో పట్టణంగా ఉంది. పశ్చిమ ఉత్తరంలో గాంధార రాష్ట్రానికి తక్షశిల రాజధాని, కళింగ రాష్ట్రానికి కోసలి పట్టణం, పశ్చిమ భారతావనికి ఉజ్జయిని ప్రధాన నగరం, దక్షిణ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రానికి సువర్ణగిరి రాజధాని. ఇప్పటికీ ఆ నగరం ఓ గ్రామంగా మన రాష్ట్రంలో ఉంది. సువర్ణగిరి కాలక్రమేణా స్వర్ణగిరిగా స్వర్ణగిరిగా మారి చివరికి జొన్నగిరిగా అయిందని ఇక్కడ ప్రాచీన రాజధాని నగరం అని రుజువు చేసే సాక్ష్యాలు దొరికాయి. వజ్రాల కోసం అన్వేషించి ఎక్కడో కొండల్లో గుట్టల్లో అన్నీ దాటుకుంటూ కొండలపై ఎక్కి వాటిని తోలుచుకుంటూ రాళ్ళని గోతులుగా తవ్వుకుంటూ ఇలా అన్వేషిస్తున్నారు. చూడండి, ఈ బామ్మగారు ఇలా వజ్రాల కోసం ఎలా తవ్వుతున్నారు చూడండి. వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ కొన్ని రోజులు స్టే చేసి అలానే ఒక నెల రెండు నెలలు ఇక్కడే ఉండి ప్రతిరోజు ఈ వజ్రాల వేటని చేసిన తర్వాత అప్పుడు కొన్ని రోజుల తర్వాత వెళ్ళిపోతారు ఇంటికి. అలా ఎంతోమంది దాదాపు ఇక్కడ రెండు వందలు మూడు వందల మంది నైట్ కూడా ఇక్కడే స్టే చేసి ఎన్నో రోజులు వాళ్ళు ఇక్కడే ఉండి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఈ Vajralu వెతుకుతున్నప్పుడు ఎన్నో విష కీటకాలు, పాములు, తేళ్లు, జర్రెలు, అలాగే చిన్న చిన్న కీటకాలు మనుషులకి అపాయంగా మారుతుంటాయి. కానీ చాలా జాగ్రత్తగా చూసి రాళ్ళు తీసేటప్పుడు కానీ వాటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను కూడా చాలా గమనించి ఈ వజ్రాలను అనేది అన్వేషించాలి. అప్రమత్తంగా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఈ వర్షం పడ్డప్పుడు తేమకి అనేక విష పురుగులు చుట్టూ ఉంటాయి కాబట్టి చెట్లలో పుట్లలో రాళ్ళ కింద ఉంటాయి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అసలు ఈ Vajralu అనేవి ఎలా ఉంటాయి, ఈ రాళ్ళలో ఏది వజ్రమో ఏది వజ్రం కాదో ఎలా తెలుస్తుంది అంటే వాటికి ప్రత్యేకమైన రూపురేఖలు, వాటి కలరు, వాటి షైనింగు, అలాగే వాటి స్ట్రక్చరు, దాని మెరుపు అనేది ప్రత్యేకంగా ఉంటుంది. ఆ రాయి ఎలా ఉంటుందో దానికి ప్రత్యేకంగా ఉంటుందనే ఒక గుర్తింపు ఉంటుంది. ఎందుకంటే ఇది అన్ని రాళ్లలో కలిసేది కాదు కాబట్టి అది స్పెషల్గా ఉంటుంది కాబట్టి దాన్ని వజ్రం అంటారు.
ఎన్నో బాధలు పడుతూ, ఎన్నో ఇబ్బందులు పడుతూ, ఎండకి కాలుతూ ఇలా చూడండి ఎంతోమంది ఇలా వజ్రాల కోసం వేటాడుతున్నారు. ఇలా పంట పొలాల్లో కూడా ఇలా అన్వేషిస్తున్నారు. చూడండి, ఎంతోమంది తన భవిష్యత్తుని ఒక్క వజ్రం దొరికినా వాళ్ళ అప్పులు బాధలు పోతాయని ఇక్కడికి వచ్చి ఎంతో కష్టపడి అన్వేషిస్తున్నారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ రాయలసీమలో రత్నాలు, Vajralu, వైడూర్యాలు అన్నీ రాసులు పోసి అమ్మారని మనం పుస్తకాల్లో చదువుకున్నాము. అలాగే ఎన్నో గ్రంథాల్లో కూడా లిఖించబడింది. అందుకే ఈ రా ఈ రాయలసీమకి రత్నాల సీమ అని పేరు. రాళ్ళు ఎక్కువగా కనిపిస్తూ రత్నాలు భూమిలో తన దాచుకున్న ఈ పుడమి ఈ రాయలసీమకి ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చిన భూమిగా ఉన్నది. కొంతమంది ఈ వజ్రాలను ఎలా ఉంటాయి అనేది చూపించమని అడుగుతున్నారు. కొంతమంది ఇలా వాళ్ళకు దొరికినవి తీసుకొని ఏది వజ్రమో ఏది వజ్రం కాదో అని పరీక్షించుకుంటున్నారు. ఇలా కొంతమంది చూపించారు చూడండి, ఇలా ఉన్నాయి వాళ్ళు తీసుకొచ్చిన రాళ్ళు. ఇందులో ఏది వజ్రం అనేది నిర్ధారించాలంటే ఒక మిషన్ కానీ ఒక అనుభవమైన వజ్రాలు అతన్ని తీసుకొని చూపించాలన్నమాట. ఈ రాయలసీమలో చుట్టూ పంట పొలాలతో పచ్చని వాతావరణంతో కొండలు గుట్టల్లో మంచి లొకేషన్గా కనిపిస్తుంది అన్నమాట. ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ లా కూడా అనిపిస్తుంది. మంచిగా ఎంజాయ్ ఫ్యామిలీతో వచ్చి పిక్నిక్ లాగా ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. చుట్టుపక్కల కొండలు గుట్టలు పచ్చని పంట పొలాలు, ఆ కొండ మీదకి వచ్చి పైకి వెళ్ళి చూస్తే ఎంతో చుట్టుపక్కల ఉన్న ప్లేస్ అన్నీ కూడా పచ్చదనంగా లొకేషన్ చూడటానికి చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. మనిషి ఆశాజీవి. ఆశ ఎంతైనా ఉంటుంది, కానీ అత్యాశ అస్సలు ఉండకూడదు. ఆశతో మనిషి జీవితాంతం ఆశ ఆశ మీద భయ బతుకుతూనే ఉంటాడు. కాబట్టి అత్యాశకు పోకుండా ఆశతోనే సరిపెట్టుకోండి.
ఇక్కడ Vajralu దొరికిన మాట వాస్తవమే. చాలామంది వాటిని దొరికి సంపాదించుకొని వాళ్ళ అప్పులు తీర్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ గ్రామంలోనే చాలామంది రైతులకి వాళ్ళ సొంత పొలాల్లోనే Vajralu దొరికాయి. అందుకే ఈ చుట్టుపక్కల వాళ్ళకి గత సంవత్సరం ఎన్ని సంవత్సరాలని చెప్పలేము, దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఈ జొన్నగిరి ప్రాంతంలో వజ్రాల కోసం వేటాడుతూనే ఉంటారు. కొంతమంది అయితే పది సంవత్సరాల నుంచి తిరిగినా కూడా నాకు ఒక వజ్రం దొరకలేదండి అంటుంటారు. అంటే చూసారా, పది సంవత్సరాల నుంచి కూడా తిరుగుతూ తిరుగుతూ ఆశతో అతను ఎదురు చూస్తున్నాడు అనమాట. కొంతమంది రెండు సంవత్సరాల నుంచి వస్తున్నామండి మేము, నాకు ఒక్కటి కూడా దొరకలేదు అంటుంటారు. చూసారా, ఒక అతను పది సంవత్సరాల నుంచి ఈ జొన్నగిరికి వస్తున్నాడంట. వచ్చిన ప్రతిసారి ఒక ఇరవై రోజులు నెల రోజులు ఉండి చూసుకొని వెళ్ళిపోతుంటాడు. అయినా కూడా ఇంతవరకు ఆయనకి వజ్రం దొరకలేదు. చూసారా, అదృష్టం. ఈ అదృష్టం అనేది మనకు ఉంటే ఆ వజ్రం కంపల్సరీగా దొరుకుతుంది. అందుకే ఈ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ఎక్కడి నుంచో వచ్చి ఈ జొన్నగిరి మీద వాలిపోతున్నారు. జొన్నగిరి, పత్తికొండ, తుగ్గలి ఇలా చుట్టుప్రక్కల ఊర్లలో దాదాపు ముప్పై నలభై ఊర్లు ఉంటాయన్నమాట. ఇలా ముప్పై నలభై సర్కిల్లో అందరూ అన్వేషిస్తూ వాళ్ళు రోజుల తరబడి ఇక్కడే ఉండి ఈ వజ్రాల వేటని సాగిస్తూ ఉంటారన్నమాట. ఇది ఈరోజు నేను చేసిన వీడియో. ఈ వీడియో లాగానే సేమ్ నెక్స్ట్ కూడా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. Thank you, thank you so much.